Welcome to Ammahome. Amma హోమ్లో రాగిపిండి పెసరట్టు బొంబాయి చట్నీ. ముందుగా బొంబాయి చట్నీ కోసం ఒక మిక్సీ జార్లో పావు కప్పు వేయించిన శనగలు వేసి పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్లో రెండు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క అంగుళం అంతా ఇలా ముక్కలు చేసి పిండిలో వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ పిండిలో వన్ హండ్రెడ్ ఎంఎల్ వాటరు కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించి పాన్ పెట్టి, పాన్ వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు దినుసులు వేసి ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిన తర్వాత హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకోవాలి. ఈ తాలింపులో వేసిన వాటర్ మరుగుతున్నప్పుడు మనం వాటర్ వేసి కలిపిన ఈ శనగపిండి నీళ్లను ఇందులో వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇది దగ్గర పడుతూ ఉంటుంది. ఇలా పాన్కి అడుగంటకుండా చట్నీ ఉండగట్టకుండా కలుపుతూ ఉండాలి. ఇదంతా ఉడికిపోయి నీరు దగ్గర పడిపోయి కరెక్ట్ పాకం వచ్చేసింది. ఇప్పుడు ఇది బొంబాయి చట్నీ తయారయ్యింది. స్టవ్ ఆఫ్ చేసి ఈ బొంబాయి చట్నీని వేరే బౌల్లోకి తీసుకోవాలి. రాగిపిండి పెసరట్టులోకి బొంబాయి చట్నీ రెడీ. రాగిపిండి పెసరట్టు కోసం ఒక బౌల్లో వాటర్ తీసుకుని టూ బై త్రీ కప్ ముడి పెసరపప్పుని నీటిలో వేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. ఇలా కడిగిన ఈ పెసరపప్పుని నానబెట్టి పొట్టు తీయకుండా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ పెసరపప్పులో పావు కప్పు రాగి పిండి కూడా వేసి మనం పెసరట్టు పిండికి ఎలాగైతే మిక్సీ పట్టుకుంటామో అలా కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ అట్టి పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. రాగి పిండి కలిసిపోయే వరకు మిక్సీ పట్టిన తర్వాత ఒక పచ్చిమిర్చి, ఒక అంగుళం అంత అల్లం ముక్కలు చేసి వేసుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసి మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పిండి మెత్తగా అయింది.
ఈ పిండిని వేరే బౌల్లోకి తీసుకోవాలి. పిండిని ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ జారులో ఉన్న పిండి కోసం నీళ్లు పోసి కలిపి ఆ నీళ్లు కూడా ఇందులో వేసుకోవాలి. ఈ పిండిని జారుగాను కాకుండా గట్టిగాను కాకుండా కలపాలి. అట్టు వేయటానికి ఈ జారు సరిపోతుంది. స్టవ్ వెలిగించి పాన్ పెట్టి పాన్ వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని ఇలా స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు అట్టు వేసుకోవాలి. అట్టు మీద కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని ఇలా అట్టుకి స్ప్రెడ్ చేయాలి. అట్టు కాలిపోయింది. వేరే ప్లేట్లోకి తీసుకోవటమే. మనకి ఎన్నట్లు కావాలో అన్నట్లు ఇలా వేసుకోవటమే. ఆయిల్ వేసుకుని ఆయిల్ని ఇలా అట్టు మీద స్ప్రెడ్ చేయాలి. అట్టు ఇది కూడా కాలిపోయింది. ఇలా రెడీ అయిన అట్టుని వేరే ప్లేట్లోకి తీసుకొని బొంబాయి చట్నీతో సర్వ్ చేస్తే బొంబాయి చెట్ని రాగి పిండి పెసరట్టు రెడీ.